న్యాచురోపతిలో ఉన్న intermittentfasting విధానం ఈ మధ్య వరల్డ్ వైడ్ ఫేమస్ అయింది 8-10 సంవత్సరాల నుంచి. మరి ఉద్యోగ వ్యాపారాలకు వెళ్ళేవారు intermittentfasting చేయాలంటే మామూలుగా 8 అవర్స్ లోపు ఏదైనా తినేయాలి, 16 గంటలు నోటికి తాళం వేయాలి. ఇది best intermittent fasting technique. Morning 9-9:30కి ఆఫీస్కి వెళ్ళేటప్పుడు లేకపోతే 10 కన్నా ఒక గ్లాస్ జ్యూస్ తాగండి. ఇంకో గ్లాస్ జ్యూస్ పట్టుకెళ్ళండి, లేకపోతే ఆఫీసులో దొరికితే అక్కడ కొనుక్కోవచ్చు, పట్టుకెళ్ళక్కర్లా. 11ంటికి ఎప్పుడన్నా ఇంకో గ్లాస్ జ్యూస్ తాగండి. ఇట్లా ఉదయం 2 సార్లు జ్యూసుల మీద ఉండండి. బిఫోర్ 9:30 ఏం తాగొద్దు. ఇక 9:30 10కి ఒకటి, 11, 11:30కి ఒక జ్యూస్ తాగండి. మధ్యాహ్నం 1 గంట 1:30కి లంచ్ తీసుకోండి. సాయంకాలం 5 to 6 dry nuts నానబెట్టినవి, dry fruits, sprouts ఇట్లాంటివన్నీ న్యాచురల్ డైట్ మీద ఉండండి. మార్నింగ్ 10 to evening 6 లోపు మనం 2 సార్లు జ్యూసులైన, మధ్యాహ్నం లంచ్ అయింది, ఈవినింగ్ డిన్నర్ అయింది. 8 అవర్స్ లోపు తినేసాం. 16 గంటల నోటికి తాళం వేసేసేయండి. 16 గంటల్లో మీకు డైజెస్టివ్ సిస్టమ్ 14-13 గంటలు రెస్ట్గా ఉంటుంది. 13 గంటలు మీ లోపల రిపేరు క్లీనింగ్ బటన్ ఆన్ అయ్యి ఆటోఫాగీ మెకానిజం జరిగి మిమ్మల్ని జబ్బులు రాకుండా రక్షించుకోవడానికి, ఇమ్యూనిటీని బూస్ట్ చేయటానికి, అసలు క్రానిక్ డిసీజెస్ దరిచేరకుండా రక్షించుకునే మెకానిజం మీలో 13-14 గంటలు జరుగుతుంది. అందుకని ఉద్యోగ వ్యాపారస్తులు బెస్ట్ intermittentfasting technique ఇది ఫాలో అయ్యి చూడండి, ఆరోగ్యాన్ని పొందండి.